పాసికంటి రమేష్ గారు ఎంతగానో ఆలోచించి ఎన్నో కంపెనీల సహకారంతో ప్రతి వస్తువును రైతులకు అతి తక్కువ ధరల్లో అందించాలనే ఉద్దేశ్యంతో ఏర్పాటు చేసింది ఈ మన అగ్రిటెక్ స్టోర్. వ్యవసాయ రంగానికి కావలసిన ప్రతి పనిముట్టును అతి తక్కువ ధరలకు రైతుల ఇంటికే నేరుగా పంపించడమే కాకుండా ఆ పనిముట్లలో ఏమైనా సమస్యలు వచ్చినట్లయితే వాటిని వెంటనే పరిష్కరించేందుకు ప్రత్యేకమైన కస్టమర్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేశారు. వ్యవసాయం అంటేనే ఓ పెద్ద సవాల్. ఆ సవాల్ను రైతులకు సునాయాసం చేయడానికి మన అగ్రిటెక్ ఎప్పుడూ రైతులకు అండదండగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రతి రైతు ఏ పనిముట్టు కొనాలనుకున్నా ఒక్కసారి, ఒకే ఒక్కసారి వరంగల్ ఎనుమాముల మార్కెట్లో ఉన్న మన అగ్రిటెక్ ను సందర్శించి చూడండి. ఆ తరువాత నిర్ణయం మీరే తీసుకోండి. రైతుల నమ్మకానికి, పనిముట్ల నాణ్యతకు మన అగ్రిటెక్ ఓ చిరునామా.
చూసిరు కదా పబ్లిక్ ఇప్పటిదాకా.